ఈ మార్గములో ఈ భక్తి ఎప్పుడూ వ్యర్థం కాదు, నేను హామీ ఇస్తున్నాను. ఈ మార్గంలో మనం చేసేటువంటి దేని కొరకైతే ప్రయాసపడుతున్నామో, దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో ప్రియులారా, ఆ ప్రయాస ఎప్పటికీ కూడా భక్తుల జీవితాల్లో వ్యర్థం కాదు, వ్యర్థం కాదు. ప్రియులారా, నేనేం చెప్తానంటే ఇంకా కొంచెం ఒక అడుగు ముందుకేసి ప్రారంభపు దినాల్లో కొత్తగా బాప్తిజం తీసుకున్న వాళ్ళకి నేనేం చెప్పేదంటే, మీరు ఎవరినైనా చూడండి కానీ పాత క్రైస్తవులు చూడొద్దని చెప్పేవాడిని నేను. ఈ మధ్య మర్చిపోయాను అలా చెప్పడం. దేవుని స్తోత్రం కలుగును. ఎందుకంటే మా పని అంతా కూడా ఈ పాత క్రైస్తవులతోటి వ్యర్థమైపోతుందని అనిపించింది నాకు. వాళ్ళు వచ్చేటప్పుడు మంచి మంచి శుద్ధమైన మనసుతో వస్తారు, మంచి భయభక్తులతో వస్తారు, మంచి విశ్వాసంతో వస్తారు. కానీ కొన్ని దినాల తర్వాత ప్రియులారా, మనని చూసిన తర్వాత ఓహో ఇంతేనా, మనం కూడా ఇట్లా మాట్లాడొచ్చా, మనం కూడా ఇట్లా చూడొచ్చా, మనం కూడా ఇట్లా పిచ్చి వేషాలు వేయొచ్చా, అయినా అట్లాంటి వాళ్ళు కూడా పాస్టర్ గారు గౌరవిస్తాడు, సంఘంలో వాళ్ళకు కూడా విలువ ఉంది. కాబట్టి ఇక మనం ఎందుకు కడుపు కాల్చుకోవటం, మనం ఎందుకు ఇరుకు మార్గంలో ఉండటం, మనం కూడా మనోళ్ళతో పాటు వద్దామని ప్రియులారా, మనం 2 ఆకులు చదివితే వెనకొచ్చుడు 4 చదువుతాను. అందుకే నాకు అవకాశం ఇస్తే రక్షించబడగానే ప్రతి ఒక్కరిని ఇంటెన్సివ్ కేర్లో పెట్టాలి, అసలు ఎవరితో సంబంధం లేకుండా, ఎవరితో సంబంధం లేకుండా. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, దినములు చెడ్డవిగా ఉన్నవి కనుక ప్రియులారా, మీరు సమయము పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఇక్కడ ఇద్దరు వ్యక్తులు చూపిస్తున్నాడు మనకి. ఒకరు అజ్ఞానులు, ఆ తర్వాత జ్ఞానులు. అజ్ఞానులు, జ్ఞానులు. కాబట్టి ప్రియులారా, జ్ఞానులు ఎలా ఉంటారో మనకు తెలుసు, అజ్ఞానులు ఎలా ఉంటారో కూడా మనకు తెలుసు. అసలు మనకి ఏం తెలియదు? మనకు అన్నీ తెలుసు, మనకు తెలియదంటూ ఏమీ లేదు. తెలిసిన దాన్నే పదే పదే చెప్పటానికి గల కారణం ఏంటంటే, నువ్వు తెలిసి కూడా జారిపోతున్నావు, తెలిసి కూడా తప్పిపోతున్నావు. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి లేఖనాలను మరొకసారి నీ బలహీనమైన స్థితిలో జ్ఞాపకం చేయటంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏమో సరిచేసుకుంటామేమో, మరలా వెనక్కొస్తామేమో అని, మనం పశ్చాత్తాప పడతామేమో అని, మనం చేసినటువంటి వాటికి కన్నీరు కార్చి మరలా ఆయన ఆశ్రయించి ఇక నుంచైనా ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తావేమో అని.
అందుకే ప్రియులారా, మత్తయి రాసినటువంటి సువార్త 7వ
వార్త అధ్యాయము
అధ్యాయంలో ప్రియులారా, ఇక్కడ అజ్ఞానులైనటువంటి వ్యక్తులు మనకు తారసపడతారు.
పడతారు.
ఈ 7వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ జ్ఞాని కనపడతాడు, అజ్ఞాని కనపడతాడు.
ఇక్కడ కనపడతారు.
చూడండి, 7వ అధ్యాయము ప్రియులారా 24వ వచనం నుంచి నేను చదువుతాను.
చదువుతాను.
24వ వచనం నుంచి, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును.
కాబట్టి విని వాడును కొనిన ఉండును.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడను గనక అది పడలేదు.
కురిసెను, వచ్చెను, కానీ పునాది పడలేదు. మరియు
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండెను.
చేయని వాడు
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
వచ్చెను, కొట్టెను, అప్పుడది కూలబడెను.
దేవుని బిడ్డలారా, ఈ చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో జ్ఞాని ఎవరు, అజ్ఞాని ఎవరు అని మనం చూసినట్లయితే, ఎవరైతే యేసయ్య మాట విని, యేసయ్య యొక్క మాట విని ప్రియులారా తమ ఇంటిని బండ మీద కట్టుకున్నారో వాళ్ళు ప్రియులారా జ్ఞానులుగా మనకు కనపడుతున్నారు.
భాగంలో విని, మాట విని వారు
ఎవరైతే ప్రియులారా ఆయన మాట విని కూడా ఇసుక నేల మీద తమ ఇల్లులు కట్టుకున్నారో వాళ్ళు అజ్ఞానులుగా కనపడుతున్నారు.
కూడా
దేవుని బిడ్డలారా, మీరు చూడండి, ఒక సమయం వచ్చేంత వరకు సంఘంలో భక్తులు భక్తిహీనులు ఒకేలాగా కనపడతారు.
చూడండి, కనపడతారు.
చెప్పండి, అది మన సంఘమే కానీ ప్రపంచంలో ఏ క్రైస్తవ సంఘమే కానీ మనం చూసినట్లయితే సంఘంలో భక్తులు భక్తిహీనులు ఒకేలా కనపడతారు.
చెప్పండి, అయితే కనపడతారు.
ఇప్పుడు చూడండి, యేసయ్య మాట విని ఇద్దరు ఇల్లు కట్టారు.
ఇల్లు కట్టారు.
ఇద్దరు ఇల్లు కట్టితే ప్రియులారా, ఇద్దరు ఇల్లు కూడా చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. ఈ ఇల్లు బాగుందా, ఆ ఇల్లు బాగుంది. అప్పుడు ప్రియులారా రెండో వాడు అన్నాడు, ఈ పాస్టర్ల మాటలుంటే ఇంతే, ఈ బైబిల్ చదివితే ఇంతే, ఏమైంది ఇప్పుడు నా ఇంటికి ఏమైంది? ఆయన ఇల్లు ఎలాగ కట్టి ఓపెనింగ్ చేశాడో నా ఇల్లు కూడా అలాగే కట్టి ఓపెనింగ్ చేశాను. అక్కడ పాస్టర్ గారే ప్రార్థన చేశాడు, అదే ప్రార్థన మరలా నా ఇంటికాడ కూడా చేశాడు. ఇప్పుడు ఏమైందండి నాకు? కాబట్టి వీళ్ళు ఏమని, వీళ్ళు ఈ ఇసుక నేల మీద ఇల్లు కట్టిన వాళ్ళు ఏమని ఆర్గనైజ్ చేస్తారు అంటే, మనం పాస్టర్ గారు చెప్పింది వినాల్సిన అవసరం లేదు, బైబిల్లో రాసి ఉన్నవన్నీ మనం వినాల్సిన అవసరం లేదు. అలా చేస్తే మనం ఎలా ఇల్లు కట్టగలం, మనం ఎలా పిల్లలు పెళ్లి చేయగలం, మనం ఎలా సంపాదించగలం, మనం ఎలా అభివృద్ధిలోకి రాగలం?
మన పక్క వాళ్ళు చూస్తే ఓ రాకెట్ లాగా దూసుకొని పోతా ఉన్నారు. మనం ఇంకా భక్తి అని, నీతి అని, భయభక్తులని, ఉపవాసాలని పిచ్చోళ్ళలాగా మనము చేసేటువంటి అంత భక్తి అవసరం లేదు. నమ్మితే నమ్మండి పర్వాలేదు, కానీ అంత భక్తి అవసరం లేదు అని ప్రియులారా ప్రభుతో ఉంటూ ప్రభు మాట వింటూ ప్రియులారా, ఒకడు ప్రభు మాట వింటే మరొకడు ప్రభు మాట వినకుండా తన స్వకీయ ఆలోచన చొప్పున, తన స్వకీయ బుద్ధి చొప్పున దేవుని యొక్క మాటను ప్రక్కన పెట్టి తన జ్ఞానము చేత తన ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిస్తూ, బ్రతుకుతూ, ఘనత పొందుతూ, సంపాదిస్తూ దాని కలరింగ్ మాత్రం యేసు కలరింగ్ వేస్తాడు. చెప్పండి, దానికి ఇచ్చే కలరింగ్ మాత్రం యేసయ్య కలరింగ్ ఇస్తాడు. చదవబడినటువంటి ఈ లేఖన భాగాన్ని మనం చూస్తే ప్రియులారా, ఒక 5 సంవత్సరాలకో ఒక 10 సంవత్సరాలకో నాకు అమ్మగారికి పెళ్ళైన కొత్తలో ఖమ్మం మునేరు ఎంత వచ్చిందంటే మొన్న వచ్చిన దానికంటే కూడా ఇంకెక్కువ వచ్చింది, 85, 80, 86, 87లో. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ ఏరు ఇంత వస్తుందని మేము చూసి చెప్పినప్పుడు ఖమ్మంలో ఆ తరంలో పుట్టనివాడు, దాన్ని చూనేవాడు నమ్మకపోవచ్చు. అది ఎప్పుడు సంభవిస్తుందో మనకు తెలియదు, అది ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు ప్రియులారా. దేవుడు ఏదైనా ఒక మాట చెప్పాడు అంటే బైబిల్ సెలవిస్తుంది, ఆయన మాట నమ్మదగినది. ఆయనే నమ్మదగిన వాడైనప్పుడు ఆయన మాటలు నమ్మదగినవి కాకుండా ఎలా ఉంటాయి? కాబట్టి కొంతకాలం తర్వాత భయంకరమైన గాలి, తుఫాను ప్రియులారా, భయంకరమైనటువంటి వర్ష బీభత్సం వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎంతో చక్కగా లక్ష్మీ బ్యారేజ్ని కట్టారు. ఈరోజు ఖమ్మం, ఆంధ్ర, తెలంగాణలో ఇదే పెద్ద టాపిక్. ఎంతో బలంగా కట్టినటువంటి ప్రియులారా ఆ యొక్క లక్ష్మీ బ్యారేజ్, కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టినటువంటి ఒక లక్ష్మీ బ్యారేజే ప్రియులారా, అంత పెద్ద ఇంజనీర్స్ తోటి జ్ఞానంతో కట్టినటువంటిదే ఈరోజు ఇసుక మీద కట్టడం ద్వారా అది ప్రియులారా తన ప్రాభవాన్ని కోల్పోయి బలహీనమైపోయినట్లుగా ఈరోజు వార్తల్లో మనం చూస్తున్నాం. బుద్ధున్న క్రైస్తవుడికి ఆ ఒక ఉదాహరణ చాలనుకుంటున్నాను. జ్ఞానమున్న క్రైస్తవులకి లేకపోతే ఈ లోకానికైనా అది చాలని నేను అనుకుంటున్నాను. ప్రియులారా, మనకు తెలియదు, భయంకరమైనటువంటి వర్షం, తుఫాను, గాలి వచ్చింది. ఈ ఇద్దరు కట్టినటువంటి ఇండ్లు ఇప్పుడు పరీక్షకు వచ్చాయి. ఆ పరీక్షలో ఎవరు నిల్చున్నారు అంటే, ఎవరైతే యేసయ్య మాట విని తమ ఇంటిని బండ మీద కట్టుకున్నారో ప్రియులారా, వాళ్ళు వాళ్ళ యొక్క ఇల్లు ప్రతి తీవ్రమైన గాలిని, జడివానను ప్రియులారా, తుఫానును తాలుకొని తట్టుకొని ప్రియులారా, అది పోయిన తర్వాత ఇదిగో నేనున్నానని ఈ లోకంలో సాక్ష్యం ఇచ్చింది ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును.
ఎందుకు ప్రియులారా? గాలి తుఫానుకు కూడా ప్రియులారా యేసయ్య మాట విని కట్టిన ఇంటిని చెదరగొట్టే సామర్థ్యం లేదు. ఎందుకు? ఆయన మాట మాట్లాడితేనే, ఆయన ఆజ్ఞాపిస్తేనే ప్రియులారా గాలి తుఫాను నెమ్మదించినప్పుడు ప్రైజ్ లార్డ్, ఆయన మాట చేత బండ మీద ఇల్లు కట్టినటువంటి ఆ ఇంటిని కదిలించే సామర్థ్యం, శక్తి ఉంటుందా ఈ లోకానికి కానీ, ఈ లోకమనే గాలి తుఫాన్లకు కానీ? దేవుని బిడ్డలారా మనం ఆలోచించాలి. రెండో వాడు జ్ఞానిగా ఎంచబడ్డాడు. వాడు జ్ఞానిగా ఎంచబడ్డాడు. ప్రియులారా, ఇక్కడ రెండో వాడిని మనం పరిశీలించి చూసినట్లయితే అదే గాలి తుఫాను ప్రియులారా వాడికి ఎంత తీవ్రంగా వచ్చిందో వీడికి కూడా అంతే తీవ్రంగా వచ్చింది. వాళ్ళిద్దరూ ఒకే బజార్లో ఉన్నారు, ఒకే ఊర్లో ఉన్నారు ప్రియులారా, వేరే వేరే దేశాలలో లేరు. కాబట్టి ఆ పరిస్థితులలో ఈ ఆయన మాట విని కూడా బండ మీద కట్టకుండా ఇసుక మీద కట్టినటువంటి వాడు ఇల్లు ప్రియులరా ఒక్క దెబ్బకే పెట్టున లేచిపోయింది. అసలు ఇక్కడ ఇల్లు ఉండేదండి అని ఎంఆర్ఓ గారు వచ్చి వరద సాయం ఇవ్వటానికి వస్తారు కదా, ఎంఆర్ఓ గారు కౌన్సిలర్లు వస్తే ఇక్కడ ఇల్లు ఉండేది అంటే ఆ ఎంఆర్ఓ గారు అసలు ఇక్కడ ఇల్లు ఉండటం ఏంది బాబు అంటే కనీసం దాని ఆనవాలు కూడా లేవు.